హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మునగాకుతో పరోటా అయితే చూపించబోతున్నానండి. ఈ పరోటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా బాగుంటుంది, అలాగే లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎలా అయినా కూడా తీసుకోవచ్చండి. ఇది వెయిట్ లాస్ అవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకంటే తినటానికి ఇష్టపడిన వాళ్ళు ఇలా మనం పరోటాల కింద చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. అసలు ఇందులో మనం మునగాకు వేసి పరోటాలు చేసామని నేనైతే ఎవ్వరికీ తెలియదు అనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఈ పరోటాల్లోకి ఫ్రెష్గా ఉన్న మునగాకుని అయితే తీసుకోవాలి. ఈ మునగాకుని కాడలు లేకుండా శుభ్రంగా తుంచుకోవాలండి. ఈ మునగాకుని వారానికి 2 సార్లు అయినా ఖచ్చితంగా తీసుకోవాలండి. తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ మునగాకులో ఉండే ప్రోటీన్స్ వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఈ మునగాకు వల్ల 300 రోగాలు నయం చేసే గుణం అయితే ఉంటుందన్నమాట మునగాకులోని. అందుకని మనం ఏదో ఒక రూపంలో తీసుకోవాలండి. తరచూ అయితే కర్రీ రూపంలో అయితే తీసుకోలేము. ఎప్పుడు పప్పు వండినా కూడా అంతగా ఇష్టపడరనమాట. ఇలా పరోటాలు కనుక చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ మునగాకునంతా శుభ్రంగా కోసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని వాటర్లో ఒక 2 టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. మనం ఫ్రెష్గా కోసుకొచ్చిన ఎంత నీట్గా ఉన్నా కూడా ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుందండి. ఇలా శుభ్రంగా కడుక్కుంటే మనకి ఆ డస్ట్ అంతా రిమూవ్ అవుతుందన్నమాట. ఇలా కట్ చేసి కడిగేసుకున్న తర్వాత శుభ్రంగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ మునగాకుతో చేసిన రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా చాలా చాలా రెసిపీస్ అయితే చేస్తానండి. ఇప్పుడైతే మనం పరోటాలు అయితే కలుపుకుందాము. ముందుగా నేను గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు బయట కొని తెచ్చుకున్న పిండి అయినా పర్వాలేదు, సొంతంగా మిల్లు పట్టించుకున్నదైనా పర్వాలేదండి. తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం వాము వేసుకోవాలి. వాము వేసుకోవటం వల్ల మనకి డైజెషన్ అనేది బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కారమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం వెన్న కానీ లేకపోతే మీగడ కానీ వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, దానిని కట్ చేసి వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే మనకి పరోటాల్లోకి మరి ఆకులు ఆకుల కింద లేకుండా నీట్గా అయితే ఉంటుంది చేసుకునేటప్పుడు, చపాతీలు చేసుకునేటప్పుడు మనకి ఆకు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనం మునగాకుతో పరోటా చేస్తున్నాం కాబట్టి మునగాకు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనకి ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ కూడా తెలుస్తుందన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా అన్నీ కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. మంచి కలర్ అయితే వస్తాయన్నమాట ఈ పరోటాలు. ఇందులోకి నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు వేసుకోవటం వల్ల కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా దగ్గర నువ్వులు అయిపోయినాయి కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు. మీరు నువ్వులు వేసి కలుపుకోండి, చాలా బాగుంటాయి పరోటాలు. ఇందులోకి నేను గోరువెచ్చని నీళ్ళతో అయితే కలుపుకుంటున్నానండి. కొంచెం వేడిగా ఉంటే మనకి చపాతీలు అనేవి స్మూత్గా అయితే ఉంటాయన్నమాట, మెత్తగా వస్తాయి. మనం ఇందులో మీగడ కూడా వేసుకున్నాము, దానివల్ల మనకి మెత్తగా మృదువుగా అయితే ఉంటాయండి పరోటాలు. వాటర్ ఎంత కావాలో చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి సాఫ్ట్గా, అంటే చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండి మనం బాగా ప్రెస్ చేస్తూ మదాయిస్తూ కలపాలండి. ఎంత బాగా కలుపుకుంటే చపాతీ పిండి అనేది మనకి అంత మృదువుగా సాఫ్ట్గా అయితే వస్తాయి చపాతీలు. ఈ పిండి కలుపుతుంటే చూడండి మనకి ఆకుకూర ఎంత బాగా కనిపిస్తుందో. ఆకుకూర తినాలంటే కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇబ్బందిగా ఉంటుందండి, తినటానికైతే ఇష్టపడరనమాట. ఇలా చపాతీలు చేసినప్పుడు ఆ చపాతీ పిండిలో కలిపేసి పెట్టేశారంటే చపాతీలు అంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి అందులో ఉండే ఆకుకూర అయితే అసలు ఆలోచించకుండా తింటారండి. ఇలా కలుపుకొని మనం ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి పిండిని కలుపుకోవాలండి. పిండి ఆరిపోకుండా చూసుకోవాలి, మనకి సాఫ్ట్గానే ఉండాలి పిండి అనమాట. చపాతీలు అయితే ఎలా చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్ అండి. కొంచెం కొంచెం నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుని ఇలా సర్కిల్లాగా బాల్స్లా చేసుకోవాలి. మనకి ఈ పిండి చేతికి అంటుకోకుండా ఉండాలి అంటే కనుక ఇలా రోల్లాగా చేసుకుని చాకుతో కట్ చేసుకుంటే మనకి అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఈ రోల్ అనేది ఇంకాస్త సన్నగా చేసుకుంటే కనుక మీకు కట్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుందండి. చూసారు కదా, కట్ చేసుకున్న తర్వాత ఆ పిండిని తీసుకుని అన్నీ కూడా ఇలా చుట్టుకోవాలన్నమాట. ఈ పిండి అనేది చప్పగా లేకుండా మనం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ యాడ్ చేసుకున్నామండి. మనం మామూలుగా కర్రీ లేకపోయినా కూడా తినేయచ్చు అనమాట ఈ పరోటాలను అయితే. కావాలనుకుంటే పెరుగులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం చాట్ మసాలా వేసుకుని కలుపుకొని తిన్నామంటే అది కూడా చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట అలా తిన్నా కూడా. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా సర్కిల్లా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం అన్నీ కూడా చపాతీల్లాగా ఒత్తుకోవాలి. మనం చపాతీలు అయితే ఎలా చేసుకుంటామో అదే మాదిరిగా చేసుకోవాలండి. మరీ లావుగా అయితే అవసరం లేదనమాట. మరీ దలసరిగా ఉన్నా కూడా చపాతీలు అంతగా బాగోవు అనమాట. కొంచెం పల్చగా చేసుకుంటేనే ఈ పరోటాలు బాగుంటాయండి. మనం ఇందులో స్టఫింగ్గా కర్రీ ఏమీ పెట్టకుండా అన్నీ కూడా పిండిలోనే కలిపేసుకున్నాం కదండి.
అందుకని చెప్పి మనం చపాతీల్లాగా పలచగానే ఒత్తుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. పెనం హీట్ అయిందండి. స్టవ్ మీద ముందే పెట్టుకుని హీట్ చేసుకున్నాను అనమాట. హీట్ అయిన తర్వాత ఈ చపాతీని పరోటాని వేసుకుని దానిపైన కొంచెం బటర్ వేసుకుని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. ఈ పరోటాకి బటర్తో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆయిల్తో కాల్చుకున్నా కూడా బాగుంటుంది, కాకపోతే బటర్ అయితే కాస్త టేస్ట్గా ఉంటుందన్నమాట. రెండు వైపులా కూడా మనం చపాతీ ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే కాల్చుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కూడా చక్కగా కాలిందండి గోల్డ్ కలర్లోకి. ఇప్పుడు ఈ పరోటాని తీసేసి మనం ప్లేట్లోకి అయితే పెట్టుకుందాము. నేను ఇంకొకటి చూపిస్తానండి. ఈ పరోటాలోకి ఇంకా ఆకు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువగా వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇదే మాదిరిగా అన్నీ కూడా చేసేసుకుని మనం రెడీగా పక్కన పెట్టుకున్నామంటే అన్నీ ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి చపాతీలు అనేవి కాల్చుకోవచ్చు అనమాట. మునగాకుతో పరోటా అని చెప్పి చపాతీల్లాగానే చూపిస్తున్నారు, ఇవి మాకు రావేంటి అని అనుకోవచ్చండి అందరూ కూడాని. అందరికీ చపాతీలు వచ్చండి, ఎక్కడో కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఉంటారు కదా, ఏ డౌటు లేకుండా తెలుసుకోవడం కోసం అయితే నేనైతే వివరంగా చెప్తున్నాను అనమాట. పరోటాలన్నీ కూడా కాల్చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదండి, మీకే తెలుస్తుంది నేను చూపిస్తున్నాను మౌల్డ్ చేసి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా చపాతీలనే కాకుండా పొరలు పొరలుగా రావాలన్నా కూడా మడతలు ఎక్కువగా వేసుకుని మనం చపాతీలు చేసుకుంటే ఎక్కువ లేయర్లు వచ్చి ఇంకా సాఫ్ట్గా ఉంటాయండి ఈ పరోటాలు అయితే. మీకు ఎలా కావాలంటే అలా అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఈ రెసిపీ అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఒక్క పరోటా తింటే చాలండి, కడుపు నిండిపోతుందన్నమాట. ఈ పరోటాలను ట్రై చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.